బి స్పాల్ష్ డెంటల్ అండ్ కాస్మోటాలజీ సెంటర్ ద్వారా దంత సమస్యలతో పాటు చర్మ, జుట్టు సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని క్లినిక్ నిర్వాహకులు డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. తన క్లినిక్ ప్రారంభోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
పశ్చిమ నియోజకవర్గం భవానీపురం స్వాతి రోడ్ నందు బి స్పాల్ష్ డెంటర్ అండ్ కాస్మెటాలజీ సెంటర్ను నూతనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు హాజరై రిబ్బను కత్తిరించి ప్రారంభించారు. అనంతరం హాస్పిటల్ అందించే వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది ప్రజలకు మెరుగైన సేవలను అందించాలని కోరారు. ఈ కార్యక్రమానికి హాజరైన వైసీపీ కార్పొరేటర్లు గుడివాడ నరేంద్ర, పగడపాటి చైతన్య రెడ్డిలు మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా డాక్టర్ కిరణ్ కుమార్ భరణి డెంటల్ క్లినిక్ ద్వారా వైద్య సేవలను అందిస్తూ అందరికీ సుపరిచితులే అన్నారు. ప్రజలకు అందుబాటులో సేవలు ఉంటాయని చెప్పారు. ఈ రోజు ప్రారంభించిన బీ స్పాల్ష్ ద్వారా చర్మ, హెయిర్ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తోందని అన్నారు. అనంతరం డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ హైదరాబాద్, విజయవాడలో నాలుగో బ్రాంచ్ ప్రారంభించడం జరిగిందని అన్నారు. తమ వద్ద దంత సంబంధిత సమస్యలతో పాటు చర్మ, జుట్టుకు సంబంధించిన సమస్యలకు కూడా శాశ్వత పరిష్కారం లభిస్తుందని పేర్కొన్నారు. ప్రస్తుత కాలంలో యుక్త వయస్సులోనే జుట్టు కోల్పోయి బట్టతలతో అనేక మంది ఇబ్బందులకు గురి అవుతున్నారని చెప్పారు. ఇటువంటి అన్ని సమస్యలు తమ వద్ద పరిష్కారం అవుతాయని అన్నారు. తమ సంస్థ ప్రారంభోత్సవం సందర్భంగా ఉచితంగా దంత, చర్మ సంబంధిత సమస్యలపై ఉచితంగా వైద్యాన్ని అందజేస్తామని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడ నగరంలో పేరెన్నికగాంచిన డెంటల్ క్లినిక్ అయిన భరణి డెంటల్ క్లినిక్ వారు ఈరోజు వారి నూతన హాస్పిటల్ బీ స్ప్లాష్ భవానీపురం ప్రాంతంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం. డాక్టర్ సిఎల్వి కిరణ్ కుమార్ గారు మరియు డాక్టర్ డాక్టర్ ఆర్తి గారు కలిసి ఈరోజు బీ స్ప్లాష్ అని మన భవానీపురంలో ప్రజలకు అందుబాటులో కాస్మెటాలజీతో కలిపి అలాగే డెంటల్ క్లినిక్ రెండు కలిపి విశిష్ట సేవలు అందిస్తూ ఈరోజు హాస్పిటల్ ప్రారంభించడం వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో లాగానే పేషెంట్స్కి మంచి సేవలు అందిస్తూ ఈ హాస్పిటల్ కూడా అభివృద్ధికి రావాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
భవానీపురంలో మరి క్రాంబే రోడ్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్లోనే బీ స్ప్లాష్ అని చెప్పేసి కొత్త క్లినిక్ని ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ హాస్పిటల్లో అటు డెంటల్కి సంబంధించి అలాగే కాస్మెటాలజీకి సంబంధించి కూడా ట్రీట్మెంట్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరి గతంలో ఇరవై సంవత్సరాలుగా కూడా భవానీపురంలో భరణి డెంటల్ క్లినిక్ క్లినిక్ అని చెప్పేసి ఒక మంచి పేరుగాంచిన హాస్పిటల్ ఉంది. కిరణ్ గారు దాన్ని చూస్తూ ఉంటారు. మరి ఈరోజు కిరణ్ గారు అలాగే డాక్టర్ ఆర్తి గారు కూడా ఇద్దరూ కలిసి ఇక్కడ ఈ హాస్పిటల్ని ఏర్పాటు చేసి మరి ప్రజలందరికీ కూడా అవసరమైనటువంటి ట్రీట్మెంట్స్ని అందించడానికి, మరీ ముఖ్యంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్కిన్ సమస్యలు అలాగే హెయిర్ సమస్యలతో చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి వాటికి మరి మాకు చేరువలో అందుకిలో ఉండేటట్టుగా ఈ హాస్పిటల్ని ఏర్పాటు చేసినందుకు మరీ ముఖ్యంగా కిరణ్ గారికి అలాగే ఆర్తి గారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇలాంటి బ్రాంచెస్ మరెన్నో పెట్టాలి అని చెప్పేసి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తాం.
ఈరోజు శివాలయం సెంటర్లో కెమెరా కరుణ ఆర్తి గారి ఆధ్వర్యంలో బీ స్పాల్ష్ అనే హెయిర్ ఫాలింగ్ గురించి, అంటే కాస్మెటిక్ కూడా ఉంది, కాస్మెటిక్ నూతనంగా హాస్పిటల్ను వాళ్ళు ప్రారంభించడం జరిగింది. వారికి నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు తలకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఎక్కువ వస్తున్నాయి. మన ప్రదేశంలో మనకు అందుబాటులో ఉండడం చాలా సంతోషకరము. వారు మరింత అభివృద్ధి చెందాలంటే నేను మనసారా కోరుకుంటూ మీ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇరవై సంవత్సరాలుగా భరణి డెంటల్ హాస్పిటల్ మేము రన్ చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఇప్పుడు డెంటల్ అండ్ కాస్మెటాలజీ విభాగం అనేది స్వాతి రోడ్లో భవానీపురంలో స్టార్ట్ చేశాము. ఈ B Splash dental and cosmetology centers అనేవి హైదరాబాదు అండ్ ప్రస్తుతం విజయవాడలో నాలుగు బ్రాంచుల్లో రన్ అవుతుంది. ఇందులో ముఖ్యంగా అన్ని రకాల దంత వైద్యులే కా దంత వైద్య సేవలే కాకుండా స్కిన్కు సంబంధించి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్న పని ఒత్తిడి వల్ల, ఉద్యోగ ఒత్తిడి వల్ల చాలామందికి చిన్న వయసులోనే హెయిర్ కోల్పోవడము, బట్టతలు రావడము, దాని గురించి కాన్ఫిడెన్స్ కోల్పోవడము అనేది ముఖ్యమైన సమస్యలుగా ఉంటున్నాయి. ఎస్పెషల్లీ యూత్ కూడా హెయిర్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని హెయిర్ లాస్ ట్రీట్మెంట్స్, అలాగే పిగ్మెంటేషన్స్, టాటూస్ ఇటువంటి ట్రీట్మెంట్స్ కూడా మేము తక్కువ ధరలో అందరికీ అందుబాటులో ఉండేలాగా చేయాలని లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ అన్నీ తెప్పించి వాటి ద్వారా నిష్ణాతులైన డాక్టర్స్ ద్వారా ట్రీట్మెంట్స్ అనేది చేపిస్తున్నాము. దీనికి ముఖ్య మేనేజింగ్ డైరెక్టర్గా మా మా శ్రీమతి అయిన Sudharani, retired Kotak Mahindra bank manager, వారు నిర్వహిస్తున్నారు. మా డాక్టర్ చందన గారు, ఆర్తి చందన గారు దీనికి ఇంపార్టెంట్ కాస్మెటాలజిస్ట్గా వ్యవహరిస్తున్నారు. అందరూ ఈ ఈ క్యాంప్ ఈ ఓపెనింగ్ ఇనాగ్రేషన్ సందర్భంగా త్రీ డేస్ సెకండ్, థర్డ్, ఫోర్త్న free dental camp, free cosmetology camp conduct చేయడం జరుగుతుంది. ఇందులో కంప్లీట్గా కన్సల్టేషన్స్ కానీ, ఎక్స్రేస్ కానీ, స్కేలింగ్ అంటే గారపట్టిన పళ్ళకు క్లీన్ చేయడం, అలాగే పళ్ళు తీసేయటం అంటే ఎక్స్ట్రాక్షన్స్, ఇవన్నీ ఫ్రీగా చేస్తున్నాము. అందరూ ఉప వినియోగించుకోగ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే స్కిన్ ట్రీట్మెంట్స్, హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా కొన్ని ట్రీట్మెంట్స్ ఫ్రీగా చేస్తున్నాము. ఇవన్నీ ఈ మూడు రోజులు ప్రజలందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాము.
నేను ఆహ్, గత పది సంవత్సరాల నుండి కాస్మెటాలజీ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు మన విజయవాడలో శివాలయం దగ్గర బీ స్ప్లాష్ అనే క్లినిక్ కొత్తగా ఓపెన్ అయింది. Doctor Kiran Kumar sir and doctors నేను కలిసి ఈ క్లినిక్‌ని చూసుకోవడం జరుగుతుంది. మా మా వద్ద అన్నిటికి డెంటల్ అండ్ కాస్మెటిక్ పరంగా అన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయండి.
ఆహ్, మా దగ్గర మెయిన్‌గా స్కిన్‌కి సంబంధించి పింపుల్స్ ఉన్న వాళ్ళకి, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి, ఫ్యాట్ ఫ్యాట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అలాగే స్కార్స్ ట్రీట్మెంట్స్ కానీ అన్నిటికీ మా వద్ద Stretch marks అన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
Stretch marks.
అండ్ మెయిన్‌గా హెయిర్ ఫాల్ సమస్యలున్న, హెయిర్ ట్రాన్స్‌ప్లాంటేషన్ బట్టతల ఉన్న వాళ్ళకి హెయిర్ ట్రాన్స్‌ప్లాంటేషన్ కూడా మా వద్ద చేయబడును. అండ్ అన్ని అన్ని లేటెస్ట్ లేజర్స్ టెక్నాలజీ ఉన్న లేజర్స్ కానీ, క్రయోలైపోలైసిస్ కానీ, డయోడ్స్ అన్నీ మా వద్ద లభించును. అండ్ ఈ త్రీ డేస్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఈ త్రీ డేస్‌లో ప్రతి ఒక్క ట్రీట్మెంట్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఒక ట్రీట్మెంట్‌లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి వినియోగించుకోవాలి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
బీ స్ప్లాష్ అనే పేరుతో బ్యూ డెంటల్ అండ్ కాస్మెటా కాస్మెటాలజీ సెంటర్ని శివాలయం సెంటర్లో మేము అధునాతనంగా ప్రప్రథమంగా స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మేము అన్ని సౌకర్యాలతో ఈ దగ్గర పరిసరాలలో లేనటువంటి అధునాతనమైనటువంటి పరికరాలతో కాస్మెటాలజీ ట్రీట్మెంట్లో అభివృద్ధి, అందరికీ ఒక అవగాహన కలిగించటానికి, తర్వాత వాళ్ళ సమస్యలకు చేరువగా ఉండాలని బీ స్ప్లాష్ అనే ఈ సంస్థని మేము ఈనాడు స్థాపిస్తున్నాము. డాక్టర్ ఆర్తి గారి సహాయంతో వారు మరి మేము కలిపి ఈ సంస్థని స్టార్ట్ చేశాము. మీరు అందరూ సద్వినియోగపరచుకోవాలి. ఈ యొక్క మా వ్యవస్థ యొక్క స అన్నీ మీకు అందరికీ చేరువగా మరియు సానుకూలంగా ఈ పరికరాలను ఉంటాయి.
అటువంటి యొక్క జన్మలలో వైద్యుని యొక్క జన్మ కూడా ఒకటి. నారాయణాంశ ఉంటేనే కానీ వైద్యుని యొక్క జన్మ రాదు అని చెప్పేసి మనకు పూర్వుల యొక్క అభిభాషణం. అందులోనూ ఓర్పు నేర్పు రెండూ కూడా కలిగి ఉంటేనే పేషెంట్స్ని చూడటానికి వీలుగా వైద్యుని సృజించినటువంటి యొక్క ఆ స్వామి యొక్క కటాక్షం నెరవేరుతుంది. అందువల్లనే అందులోనూ కూడా శరీరాంతర్భాగాలలో దంతసిరి అంటారు. దంత పటుత్వం ఉన్నంతకాలమే మనం స్ఫుటంగా మాట్లాడగలం. ఏదైనా సరే రుచులు గ్రహించటానికి కూడా దంతాల్లో సైతం నరాలు నాల్కలు కూడా పెట్టి స్వామి మనల్ని సృజించారు. కాబట్టే ఏదైనా విష్ణు సహస్రం పలకాలన్నా భగవద్గీత పలకాలన్నా ఈ రెండింటికి కూడా కాకుండా ఏదైనా స్ఫుటంగా స్పష్టంగా అక్షర సముదాయాన్ని పలకాలి అంటే దంతసిరి చాలా ముఖ్యమైంది.